Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను స్టిచ్ చేసిన కొన్ని బ్లౌజెస్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఫుల్ బ్లౌజులు ఉన్నాయన్నమాట. అండ్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు రిలేటివ్స్, ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. And ఎక్కడెక్కడ నుండో వస్తున్నారనమాట సో స్టిచ్చింగ్ కోసం అనేసి. అండ్ మా రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ సర్కిల్లో కానివ్వండి, చాలామంది కాగజ్నగర్, కరీంనగర్, గోదావరిఖని, సో ఇలా ఈ చుట్టుపక్కల సిటీస్ నుండి కూడా వస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ దీనికి కారణమైతే నా యూట్యూబే అనమాట. నేను యూట్యూబ్లో కొన్ని కొన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, సో అందుకోసమని అవి చూడడం వల్ల అండ్ రివ్యూస్ వల్ల కూడా చాలామంది వస్తున్నారనమాట. సో అండ్ మన భవిజ్ఞ బోటిక్ స్టార్ట్ చేసి కూడా ఇంకో అంటే మార్చ్ 10కి 2nd anniversary ఉందన్నమాట. సో దానికోసంగాను నేను ఒక గిఫ్ట్ అయితే నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను ఎవరికో ఒకరికి. సో ఈ వీడియోకి కింద కామెంట్ చేయండి మీ పేరు అండ్ అడ్రస్. సో నేను అందులో ఒకరిని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అయితే ఇద్దామనుకుంటున్నాను భవిజ్ఞ బోటిక్ 2nd anniversary సందర్భంగా. సో తప్పకుండా ట్రై చేయండి కామెంట్ చేయడానికైతే. అంటే చాలామంది నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నారనమాట, అక్క మీ వీడియోస్ బాగుంటాయి, మీరు చక్కగా కుడతారు అది ఇది అనేసి. సో మీరు కామెంట్ చేస్తేనే కదా ఎక్కడ నుండి చూస్తున్నారు ఏంటి అనేది నాకు తెలిసేది. ప్రతి ఒక్కరు చూస్తున్నారండి, కానీ వాళ్ళకి కామెంట్ చేయడం కూడా తెలీదు కూడా. సో తప్పకుండా కామెంట్ చేయడం ఎలాగో నేర్చుకొని కామెంట్ చేయండి. సో ఈ వీడియో కింద ఎన్ని కామెంట్స్ వస్తాయో చూసి అందులో ఒకరిని సెలెక్ట్ చేసి ఒక గిఫ్ట్ అయితే ఇద్దామనుకుంటున్నాను భవిజ్ఞ బోటిక్ 2nd anniversary సందర్భంగా. సో అంతకు తర్వాత మనమైతే ఇప్పుడు నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ అయితే చూపిస్తున్నా. సో ఈ శారీ అన్నమాట, ఇది ఇలా సెల్ఫ్గా వచ్చింది. అండ్ దీనికి రెడ్ కలర్ ఇలా బార్డర్ వేసాము, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. లేస్ వేసేసి దీనికి కాంట్రాస్ట్గా రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా వర్క్ చేశాను అనమాట. సో చాలా బాగుంది కదా, రోడ్ వర్క్ నడుస్తుంది అనమాట. కొంచెం సౌండ్ వస్తుందేమో చూసుకోండి.
ఇక్కడ వర్క్ నడుస్తుంది. సో బ్యాక్ ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. షార్ట్స్లో కూడా చూస్తున్నా, కాకపోతే ఇలా క్లియర్గా చూయించి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది కదా అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా కాసేపట్లో ఈ బ్లౌజులు తీసుకెళ్ళడానికి వస్తారు. సో ఇలా బార్డర్ డిజైన్స్ అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. చూడటానికి అసలు మగ్గం కూడా పనిచేయదేమో అంత బాగున్నాయి అనమాట. సో ఇక్కడ ఇలా కిందనైతే పూసలు అయితే స్టిచ్ చేసాము, చాలా బాగున్నాయి కదా. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే మన విన్నర్ అనేది సెలెక్ట్ చేద్దాము. సో ఇది ఇంకొక శారీ అనమాట. ఎల్లో కలర్కి పింక్ బార్డర్ వచ్చింది. ఇది ఎవర్ గ్రీన్ కలర్ కదా. సో దీనికి నేను బ్లౌజ్ ఇలా సెలెక్ట్ చేశాను. బార్డర్లో కూడా చూసారు కదా, అదేమో చిన్న బార్డర్ ఇచ్చి ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చాను. సో ఇదైతే సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా వరకు నేను ఇలాంటివి స్టిచ్ చేశాను. మన ఛానల్ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుంది కదా డిజైన్ కూడా. ఈ శారీకి ఇది చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. సో ఇది పెళ్లి కూతురు వాళ్ళ మదర్కి ఇది బాగుంది కదా ఈ బ్లౌజ్ కూడా. అండ్ ఇంకా ఈ శారీకి అయితే ఓన్లీ లేస్ వేసామన్నమాట. దీనికి మగ్గం వర్క్ చేయించుకున్నారు వాళ్ళే, మన దగ్గర కాదు. సో లావెండర్ కలర్కి గోల్డ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకనమాట. అండ్ ఈ రెడ్ కలర్ శారీ వచ్చేసి ఇలా ఉంది. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి అంటే సెల్ఫ్ కలర్లోనే కొంచెం, కానీ బాగుందన్నమాట డిజైన్ అయితే. సో ఈ డిజైన్ కూడా సింపుల్గా చాలా బాగుంది. ఇది కూడా పెళ్లి కూతురికే అనమాట. ఇక్కడ చిన్న కట్ వచ్చింది అనమాట, U shape V shape. So డోరీస్ అయితే ఇలా ఇచ్చాను, చాలా బాగున్నాయి కదా. ఈ శారీకి ఈ బ్లౌజ్. అండ్ ఇంకొకటి, ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే నా దగ్గరికి ఒక 100 శారీస్ వచ్చాయి అనుకుంటా, కానీ ఏ శారీకి ఏ డిజైన్ వేసినా చాలా బాగుంది.
కస్టమర్స్ వచ్చారనమాట. సో ఈ శారీస్ అయితే చాలా వచ్చాయి. ఈ శారీ పైనకి నేను చేసిన డిజైన్ అయితే చూపిస్తున్నా. కంప్యూటర్ వర్క్ చాలా బాగుంది కదా. ఇది పెళ్లి కూతురు రెడీ చేయడానికంట. సో వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, ఇది దీనికి దీనికి అనేసి, అందుకనే క్లియర్గా చెప్తాము ఏ డిజైన్ బాగుంటుంది అని సెలెక్ట్ చేసి మరి వేస్తాం అనమాట. సో ఇది బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా వచ్చింది. సో ఇక్కడ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, శారీలో కూడా సేమ్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు ఇలా కనెక్ట్ అవుతూ ఉంటాయి <laughs> కొన్ని డిజైన్స్. సో ఇట్లా కట్ వర్క్ వచ్చింది ఈ శారీకి ఈ బ్లౌజ్. అండ్ ఒకటి ఓల్డ్ శారీ, ఇది వాళ్ళ సిస్టర్ది, సిస్టర్ వాళ్ళ అత్తయ్యది అనమాట. సో ఈ శారీకి బ్లౌజ్ పెట్టి చూపిస్తా, అంటే శారీకి ఇలా పెట్టి చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా అని ఇలా పెట్టి చూపిస్తా అనమాట. ఇట్లా మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది అండ్ బ్లూ కలర్ తోటి ఇలా హైలైట్ చేసాము. దీనికి వాళ్ళు సింపుల్గా అడిగారు, అంటే ఓల్డ్ శారీయే కదా అనేసి ఇలా ఇచ్చామన్నమాట. హ్యాండ్కి ఇలా వచ్చింది, బాగుంది కదా ఇది కూడా. సో నెక్స్ట్ ఇది కూడా వేరే వాళ్ళది. ఇది శారీ, దీనికి బ్లౌజ్ నేను ఇలా డిజైన్ చేశాను, బాగుంది కదా. సో ఇంతకు ముందు చూపించిన బార్డర్ డిజైన్ వేరు, ఈ బార్డర్ డిజైన్ వేరు, సింపుల్గా అనమాట. కొంతమంది కట్ వర్క్ ఇష్టం ఉండదు కదా, సో అట్లాంటి వాళ్ళ కోసం ఇది. సో ఇలా వచ్చింది. ఏ బ్లౌజ్కి అదే బాగుందన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది క్రీమ్ కలర్ శారీ. సో ఈ శారీకి ఇలా ఈ ఐడియా వాళ్ళదే, రెడ్ బార్డర్ వేసేసి దీనికి వెల్వెట్ రెడ్ బ్లౌజ్ తీసేసుకొని ఆ శారీకి వేసిన లేస్లో కొంచెం లేస్ దీనికి వేసాము. దీన్ని డీప్ నెక్ తీసాను అనమాట, ఎల్ షేప్. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఇచ్చాను.
బాగుంది కదా ఇది కూడా. సో ఇదేమో హల్దీకి ఇది కూడా రెడీమేడ్లోనే వచ్చింది. సో ఇంకా బ్యాక్ కూడా డిజైన్ వచ్చింది, కానీ నేను బ్యాక్ హుక్స్లు పెట్టేశాను అనమాట. అండ్ హ్యాండ్కి ఇలా వచ్చింది, లెహంగా అనమాట ఇది. దీని లెహంగా ఎక్కడ ఉంది? ఇది వాళ్ళు రెడీమేడ్లో తీసుకొచ్చుకున్నారు, సరిగ్గా అనిపిస్తుందో లేదో. సో లెహంగాకి అంతా ఇలా వచ్చింది. అండ్ ఇంకొకటి నార్మల్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ శారీ చూడండి, శారీస్ కూడా చాలా బాగున్నాయి, అందుకనే చూపిస్తున్నా. దీనికి ఇలా డబల్ షేడ్ కలర్స్ వచ్చి ఇక్కడ చిన్న కట్ వర్క్ వచ్చింది. దీనికి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారనమాట బ్లౌజ్, మల్టీపర్పస్గా. దీనిపైనకే కాకుండా ఇంకా దేనిపైనకైనా వేసుకోవచ్చు. ఇలా బోట్ నెక్ ఇచ్చి చిన్న పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసిన ఎల్బోలో, అండ్ బ్యాక్ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది. అండ్ ఇది ఈ శారీకి ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. అండ్ దానికి కూడా ఇలా బోట్ నెక్ ఇచ్చాను. బ్యాక్ అంతా చిన్న చిన్న చేంజెస్ తోటి ఇచ్చాను అనమాట. సో ఇదొకటి. అండ్ దీనికి సింపుల్గా ఇచ్చాను అనమాట ఈ శారీ. ఈ శారీకి సింపుల్ రౌండ్ నెక్ ఇచ్చేసా. అన్నీ హెవీ హెవీగా అయిపోతాయి కదా అనేసి ఇదైతే సింపుల్గా ఇచ్చేసాను అనమాట. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పింది గుర్తుంది కదా, భవిజ్ఞ బోటిక్ 2nd anniversary సందర్భంగా ఈ వీడియో కింద కామెంట్స్ని బట్టి నేను గిఫ్ట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ వీడియో కింద ఎన్ని కామెంట్స్ వస్తాయో చూసి ఆ కామెంట్స్లో the best కామెంట్కి కామెంట్ చేసిన వాళ్ళకి ఒక చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో అండ్ వాళ్ళ పేరు అండ్ ఎక్కడి నుండి మెసేజ్ అంటే కామెంట్ చేస్తున్నారు అనేది కంపల్సరిగా మెన్షన్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye. Edit చేసేంత ఓపిక అయితే లేదనమాట, డైరెక్ట్ పెట్టేస్తాను. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే సారీ.